పరం శాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణ పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు ఎప్పుడైతే మీరు ప్రాబ్లమ్స్లో ఉంటారో అప్పుడు బాప్ కఠినమైన వాడు, డ్రామా నియమంలో మమ్మల్ని ఇరికించారు అని అంటూ ఉంటారు. మా కోసం ఏమీ చేయటం లేదు, కానీ మేము ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి అని బాపును నిందిస్తూనే ఉంటారు. కానీ పిల్లలు, ఇది డ్రామా తయారై ఉంది. మీ యొక్క లెక్కానుసారంగా స్వయం మీరే క్లియర్ చేసుకోవాలి. ఈ తమో ప్రధాన ప్రపంచం మధ్యలో ఉంటూ ప్రకృతి మరియు ఆత్మల యొక్క కళ్యాణం మీరే చెయ్యాలి. అనగా ఛాలెంజెస్ను తీసుకొని ఎదుర్కొని ఆత్మల యొక్క ప్రకృతి యొక్క పరివర్తన కళ్యాణము మీరే చెయ్యాలి. ఆత్మలందరూ కూడా ప్రకృతిని ప్రేమగా మరియు జాలి భావంతో పరివర్తన చేయటం మీ డ్యూటీనే. వాళ్ళపైన జాలి, దయ, ప్రేమ అనేది చూపించండి. ఎందుకంటే మీరు విశ్వ పరివర్తకాత్మలు, విశ్వ కళ్యాణకారి ఆత్మలు, విశ్వ ఉద్ధారమూర్తి ఆత్మలు, పవర్ఫుల్ ఆత్మలు మీరు. మీరు విశ్వంలోని ఆత్మలందరికీ కూడా సహయోగం ఇవ్వండి, యోగదానం చెయ్యండి. ఆత్మలప్పుడు వారు స్వయం వారి యొక్క లెక్కాచారాలను క్లియర్ చేసుకుంటూ మధ్యలో ఏ యొక్క బాధ ఉన్నా కూడా సమాప్తం చేసుకుంటారు. బాప్ అయితే ఎవరి యొక్క కర్మల ఖాతాలో ఇంటర్ఫేర్ కారు. ఎందుకంటే ఇది ఇలా చేస్తే ఆత్మలకు అకళ్యాణం అవుతుంది, ఇంకా లెక్కాచారాలు మిగిలిపోతాయి. వీటిని సమాప్తి చేసుకోవటం కూడా అప్పుడు కష్టమవుతుంది. అందుకని భగవంతుడికి కూడా ఇదే కీర్తన ఉంది. ఏమని? భగవాన్కే ఘర్ మే there high Andher నహీ హై. అనగా ఆత్మలకు సహాయం చేస్తారు పరమాత్మ, కానీ మీరు పురుషార్థం చేసి ముందుకు కూడా వెళ్ళాలి. ఆత్మలకు మంచి కర్మలకు ప్రతిఫలం లభిస్తుంది, భక్తికి ఫలితం పరమాత్మ జ్ఞానం లభిస్తుంది. పూర్తిగా అంతిమ సమయము కనుక భగవంతుడు మీకు భర్పూర్గా అన్నీ ఇస్తూనే ఉన్నారు. జ్ఞానము, ఆత్మ జ్ఞానం, బ్రహ్మ జ్ఞానం. అప్పుడే ఆత్మ గద్గద అయిపోతూ ఉంటుంది. బ్రహ్మ జ్ఞానంతో బయటపడగలుగుతారు కదా.
మీ లోపల భగవంతుడి ఎడల భావన అనేది ఉండాలి. ఎప్పుడైతే దుఃఖంలో ఉంటారో భగవంతుణ్ణి జ్ఞాపం చేస్తారు. చూడండి బాపు అంటూ మాటి మాటికి పిలుస్తూ ఉంటారు. బాపు అయితే అన్నీ అర్థం చేయిస్తూనే ఉన్నారు. మీ లోపల ఎంతవరకైతే వీటన్నిటిని ఇముడ్చుకునే శక్తి ఉండదో అప్పటి వరకు తమ సీట్లో సెట్ అయ్యి సంకల్పాల ద్వారానే ప్రతి ఒక్కరి ఎడల శుభ భావన పెట్టుకుంటే మీ లెక్కాచారాలన్నీ కూడా క్లియర్ అవుతూ ఉంటాయి. మీరు సాక్షి స్థితిలో ఉండి చూస్తూ ఉండండి. మీ సీట్లో సెట్ అవ్వండి. తీవ్రంగా స్పీడ్గా లెక్కాచారాలు సమాప్తమవుతాయి. అందుకనే మీరు దేని మీద కూడా భయపడద్దు. చాలా తేలిగ్గా ఉండండి. తేలికపాటి సంకల్పాలు చేస్తూ ఉండండి. పరమాత్మ పిత మీతో పాటు ఉన్నారు. ఏదైతే బేహద్ తండ్రి ఉన్నారో అందరికీ కూడా స్వయం మీకు మీరు పురుషార్థం చేయండి. కార్యక్రమం అంతా కూడా బాపు స్వయం మీకు ఇస్తూ ఉన్నారు. స్వయంని మీరు సరి చేసుకోండి. అనగా స్వయం హయ్యర్ వైబ్రేషన్స్ వ్యాపింప చెయ్యండి. అనగా పరం శాంతి వైబ్రేషన్స్, లైట్ పరం ప్రకాశం యొక్క వైబ్రేషన్స్ పాజిటివ్ సంకల్పాల ద్వారా చేస్తూ ఉండండి. అప్పుడు మీరు అత్యంత ఖుషీగా ఉండగలుగుతారు. పాత సంకల్పాలను వదిలిపెట్టండి. వైబ్రేషన్స్ అన్నీ కూడా సమాప్తం చేయండి. సంకల్పాల పైన అటెన్షన్ పెట్టుకోండి. సంతోషంగా ఉండండి. ఖుషీతోటి భర్పూరుగా నిండిపోవాలి. అందరికీ కూడా ఖుషీనివ్వండి. మీ యొక్క ఖుషీతోటి అంతా కూడా ఆనందమయంగా పరివర్తన అయిపోతుంది. అచ్చా పరం.